శ్రీమాత్రే నమః. మంగళం శ్రీ మహాకాళ్యై మహాలక్ష్మీ చ మంగళం మహాసరస్వతీదేవ్యై మంగళం శుభమంగళం. యాదేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఈ సుమిత్రానగర్ కనకదుర్గ దేవాలయం కూకట్‌పల్లి ఈ దసరా శరన్నవరాత్రోత్సవాలు దేవాలయంలో అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. నిన్న బాలా త్రిపుర సుందరీ దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈరోజు కనకదుర్గమ్మవారు కన్యాకుమారి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శిస్తే అనేక శుభ ఫలితాలు కలగడమే కాకుండా సర్వగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోయి ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారు. ఈ దసరా శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా ఉదయం 5 గంటల నుండి భక్తులందరి చేత సామూహికంగా హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మహాగణాధిపతి హోమం, నవగ్రహ హోమం, ఏ రోజైతే ప్రత్యేక అలంకారం ఉంటుందో దానికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా రోజు జరుగుతూ ఉంటాయి. భక్తులంతా కూడా విశేష సంఖ్యలో విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుండి సామూహిక కుంకుమ పూజలు కూడా స్త్రీమూర్తులందరి చేత, స్త్రీమూర్తులందరూ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని వేద బ్రాహ్మణోత్తముల చేత సామూహిక కుంకుమ పూజా మహోత్సవాలు కూడా వైభవంగా నిర్వహించబడతాయి. ఇప్పుడు ప్రత్యేకంగా దేవాలయంలో ఈ 10 రోజుల పాటు వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇప్పుడు సామూహిక కుంకుమార్చన మహోత్సవాలు కూడా జరుగుతున్నాయి. ప్రతిరోజు కనకదుర్గమ్మ వారు వివిధ అలంకార రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ వైభవంగా సుమిత్రానగర్లో ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతుంటాయి. భక్తులంతా కూడా విచ్చేసి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో అమ్మవారు సుఖంగా ఉండాలని అందరూ కూడా చల్లగా చూస్తూ ఉంటుంది. మంగళం శ్రీ మహాకాళ్యై మహాలక్ష్మీ చ మంగళం మహాసరస్వతీ దేవ్యై మంగళం శుభమంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. మంగళం శ్రీ మహాకాళ్యై మహాలక్ష్మీ చ మంగళం మహాసరస్వతీ దేవ్యై మంగళం శుభమంగళం.